ప్రభు పెట్టిన పద్ధతి ఏమిటంటే, మొదట నేను చెప్పినది మీరు చేయండి. ఏం చెప్తున్నాను నేను? ప్రభు అంటున్నాడు, బలిపీఠమునొద్ద అర్పణం అర్పించుచుండగా నీ మీద నీ సహోదరుని విరోధం ఏమైనా కలదని అక్కడ నీ జ్ఞాపకం వచ్చిన ఎడల, అక్కడ బలిపీఠం నెదుటనే నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము. చూడండి, మీ సహోదరునితో, మీ తోటి వారితో, ఇంకొక మనిషితో శత్రుత్వము, విరోధము, క్రోధము, కోపము, ద్వేషము, వారి నాశనాన్ని, వారి అంతాన్ని, వారి నష్టాన్ని, వారి చావుని కోరుకునే స్థితి మీకు ఉందా? అయితే మొదట ఆ స్థితిలో నుండి మీరు బయటికి రండి. ఆ స్థితి మీ హృదయంలో నుండి తీసివేసుకోండి. మీ ఎదుటివారు, మీ తోటివారు, మీ సహోదరులు ప్రత్యర్థిగా మీరు ఉంచుకోకండి, అపోనెంట్గా మీరు చేసుకోకండి, శత్రువుగా మీరు చేసుకోకండి. మీరు ప్రభువునందు సమాధాన పడండి. అంటే వారితో పోరాడకండి, వారితో కొట్లాడకండి, రాజీ పడండి. సమస్త మనుషులతో, నీ సహోదరునితో, నీ తోటి వారితో, ఒకరితో ఒకరు, అందరితో మీరు రాజీ పడండి. ఎవరితోనూ కొట్లాడకండి, ఎవరితోనూ ద్వేషం పెంచుకోకండి, ఎవరితోనూ క్రోధం పెట్టుకోకండి, ఎవరి నష్టాన్ని కోరుకోకండి, ఎవరిని దూషించకండి, ఎవరికి ప్రతికీడు చేయకండి, ఎవరిని హింసించకండి, ఎవరికి లెసన్ టీచ్ చేయకండి, గుణపాఠం చెప్పకండి, ఎవరి నిమిత్తం వ్యాజ్యమాడకండి, కేసు ఫైల్ చేయకండి. అన్ని విషయాల్లో రాజీ పడండి. కానీ దేవుని వాక్యం విషయంలో, దేవుని నీతి విషయంలో ఏమాత్రము రాజీ పడకూడదు. దేవుని వాక్యము ఖడ్గము వంటిది, దేవుని వాక్యము అగ్ని వంటిది. ఆ ఖడ్గము, ఆ అగ్ని ద్వారా దేవుడు వేరు చేస్తారు. భక్తిహీనులను నీతిమంతులను వేరు చేస్తారు. భక్తిహీనులంటే దేవుని వాక్యమును వెనుకకు త్రోసివేసేవారు, దేవుని ఇష్టాన్ని లక్ష్య పెట్టని వారు. భక్తిహీనులంటే మనుషుల అభిప్రాయాన్ని గౌరవించేవారు, మనుషుల ఇష్టాన్ని కోరుకునేవారు. నీతిమంతులంటే దేవుని ఇష్టాన్ని కోరుకునేవారు, దేవుని మెప్పు కోరుకునేవారు, దేవుని మాటను లక్ష్య పెట్టేవారు, దేవునికి భయపడేవారు. వారి మధ్య దేవుడు అగ్ని వేయటానికి వచ్చాడు, అది దేవుని వాక్యం. వారి మధ్య దేవుడు ఖడ్గం వేయటానికి వచ్చాడు, అది దేవుని వాక్యం. అందుకే ప్రభు అంటున్నాడు 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 14, 15 వచనాలు 18 వరకు, విశ్వాసులకు అవిశ్వాసులకు ఏం పొందిక, జోడుగా ఉండకండి. పవిత్రమైన స్థితి అపవిత్రమైన స్థితికి ఏమి పొందిక, ఉండకండి. మీరు ప్రత్యేకముగా ఉండండి, వారిలో నుండి బయలు వెడలి రండి. అపవిత్రమైన వాటిని ముట్టకండి, వాటి జోలికి వెళ్ళకండి, వాటితో కాంప్రమైజ్ అవ్వకండి, వాటితో కలిసిమెలిసి జీవించకండి. అప్పుడు నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నా కుమారులను కుమార్తెలునై ఉంటారు అని జీవము గల దేవుడు సెలవిస్తున్నాడు. ఆ స్థితి మన ముందు పెట్టాడు యేసయ్య. కాబట్టి మనం ప్రభువుతో మనము రాజీ పడి ఆయన నీతికి అప్పగించుకోవాలి.
ఇంకా దేని విషయంలోనూ మనము పోరాడకూడదు. ఉట్టి దేవుని నీతిని బట్టే మనం నిలబడాలి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. అందుకనే మొదట మనం చేయవలసింది ఆయన మనకిచ్చిన వాక్యమును నెరవేర్చాలి. సెకండరీ మనం చేయవలసింది ఆయనకు కృతజ్ఞతగా ఆయనకు సమయం ఇవ్వాలి, మన సంపాదనలో కానుకలు ఇవ్వాలి, ధర్మకార్యాలు చేయాలి. ఆయనకు కృతజ్ఞతగా ఆయన ఎడల మనం జీవించాలి. ఇది రెండవది. మొదట మాత్రము ప్రధానమైనది న్యాయము, దేవుని వాక్యము, కనికరము, దేవుని క్షమాపణ, విశ్వాసము, ప్రభు మాట యందు మనకున్న విశ్వాసము ప్రధానమైనవి. అవి ప్రధానమైనవి. అందుకే ప్రభు అంటాడు, మొదట వెళ్ళి అది చెయ్యు, తర్వాత వచ్చి నాకు అర్పణ అర్పించు. ఇది రెండవది. కానీ దేవుని సహవాసంలో, సంఘములో ఆది నుండి ఇప్పటి వరకు ఎలాగా మారిపోయిందంటే, మొదట వచ్చి మీ అర్పణలు, మీ కానుకలు అర్పించండి, తర్వాత న్యాయము, కనికరము, విశ్వాసం మీ ఇష్టం, అట్ your convenience. మొదట వచ్చి అర్పణములు, కానుకలు అర్పించండి, దేవునిని ఘనపరచండి, దేవునికి చెల్లించండి. ఆయన వాక్యము, ఆయన కనికరము, ఆయన మీద మీకున్న విశ్వాసం అట్ your convenience, మీ ఇష్టం. అది దేవుడు చెప్పలేదు. అది దేవుని ఎదుట దోషులుగా నిలబడతాం, దేవుని తీర్పులోనికి వెళ్తాం, నరకాగ్నికి లోనవుతాం. ప్రభు అంటున్నాడు, మొదట నా న్యాయమును జరిగించండి, నా వాక్యమును అంగీకరించండి, మొదట నేను సిద్ధపరిచిన కనికరమును ప్రేమించండి, మీరు కనికరం చూపండి, మొదట నా మీద మీకున్న విశ్వాసమును స్థిరపరచుకోండి, ఆ విశ్వాసములో జీవించండి, అటు తర్వాత వచ్చి నాకు అర్పణములు అర్పించండి. First and secondary. ఏది ముందు పెడతాడో దేవుడు దానిని సాతానుడు వెనకాల పెడతాడు. ఏది వెనకాల పెడతాడో దేవుడు దానిని సాతానుడు ముందు పెడతాడు. అలాగుంటే ప్రభు అంటున్నాడు చివరికి, అక్రమము చేయవారులారా, మీరెవరో నేను ఎరుగను, నా యొద్ద నుండి తొలగిపోండి. ప్రభు పెట్టిన క్రమము ఏది మొదట అన్నాడో అది మనం మొదట చేయాలంతే. ఏది తర్వాత చేయమన్నాడో అది తర్వాత చేయాలి. లేకపోతే మనం దేవుని ఎదుట అక్రమములో జీవించే వారం అవుతాం. ప్రధానమైనవి, ప్రథమమైనవి మొదట చేయాలి, తర్వాత చేయవలసినవి తర్వాత చేయాలి. రెండు చేయాలని ప్రభు కోరుతా ఉన్నాడు. అప్పుడు మనం దేవుని పిల్లలముగా ఉంటాం. ప్రభు మనల్ని జీవ మార్గంలో నడిపిస్తాడు. మన మీద ఆయన ఆధ్వర్యం ఉంటుంది, ఆయన ఆధిపత్యం ఉంటుంది, ఆయన వలన ఆదరణ పొందుతాం, ఆయన వలన రక్షణలో కొనసాగుతాం. ఇది మనకు దేవుడు సిద్ధపరిచిన మార్గం అండి. అందుకే జ్ఞాపకంలో ఉంచుకుందాం. తర్వాత దేవునికి అర్పించండి. మొదట చేయవలసింది మనం చేయాలి.
మనము ఎప్పుడు కూడా మానక చేయాలి. ఒక్క రోజులోనే మన యొక్క హృదయాన్ని మనం దేవునికి అనుకూలంగా సిద్ధపరచుకోవాలి. మన హృదయంలో ఒకవేళ కోపం వచ్చినట్లయితే వెంటనే ఆ కోపమును తీసివేసుకోవాలి. ఆ కోపం ద్వేషంగా మారొద్దు, ఆ కోపం క్రోధంగా మారొద్దు, ఆ కోపం దూషణ ప్రతిదూషణ, వాదన ప్రతివాదన, కీడు ప్రతి కీడు, వారి నాశనాన్ని కోరుకునే అంతగా ఇంకా హత్య వరకు, ఇవి దేవుని దృష్టిలో నేరము అని ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి మన హృదయంలో కోపం ఒక్కరోజే ఉండాలి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 26వ వచనములో ప్రభు అంటున్నాడు, కోపపడుడి గాని పాపము చేయకుడి. మీ కోపము సూర్యాస్తమయము లోపే మీరు విడిచిపెట్టాలి మీ కోపాన్ని. సూర్యుడు అస్తమించే లోపే మీ కోపం మీ హృదయంలో నుండి తొలగిపోవాలి, లేకపోతే మీరు పాపములో ఉంటారు అని ప్రభు చెప్తా ఉన్నాడు. నాకు ఇవేం పట్టవండి, నా ఇష్టం నాది, నా కామన్ సెన్స్ నాది, నా హృదయం ఏం చెప్తే అదే నేను నమ్ముతాను, ఇవన్నీ నాకు తెలియదు, నాకు తోచింది నేను చేస్తాను అంటే ప్రభు అంటున్నాడు, మీరు అధిపతి ఎదుట నిలబడతారు, న్యాయాధిపతి దేవుడు. మీరు బంట్రౌతుకి అప్పగింపబడతారు. ఆ బంట్రౌతు అంటే అక్కడ కౌన్సిల్, దేవుని ఎదుట ఆ న్యాయ విమర్శలో మనం వారి ఎదుట నిలబడాల్సి వస్తుంది. మహాసభ. వారు మనల్ని దోషులుగా ఎంచి చెరసాలలో వేస్తాడు, మనం నరకాగ్నిలో పారవేయబడతాం, అంతే. ఇంకా అక్కడి నుండి విడుదల ఉండదు ఇక మనకి. చివరి కాసు చెల్లించే వరకు నీవు అక్కడి నుంచి వెలుపటికి రాలేవని నిశ్చయంగా చెప్పుచున్నాను అన్నాడు యేసయ్య. ఆ చివరి కాసు మన వల్ల కాదు చెల్లించటం, మన వల్ల కాదు అది చెల్లించడం. అందుకే యేసుక్రీస్తునందు దేవుడు మన నిమిత్తమై చెల్లించాడు, వెల చెల్లించాడు, మనకు క్షమాపణ సిద్ధపరిచాడు, విడుదల సిద్ధపరిచాడు. మనము దోషులుగా ఉండకుండా ఆయన నీతిమంతులుగా తీర్చబడ్డానికి మనకు ర్యాన్సమ్ చెల్లించాడు, క్రయధనం. ఇది మనం నిర్లక్ష్యం చేస్తే మనము చెల్లించుకోలేం. We cannot pay the price, మన వల్ల కాదది. అందుకే ప్రభు చెప్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి. అట్టి స్థితి మీకు కలగకుండానే, మీరు మార్గములో ఉండగానే, దారిలో ఉండగానే త్వరగా వచ్చేయండి, త్వరగా వెళ్ళి సమాధాన పడండి, త్వరగా రికన్సైల్ అవ్వండి, త్వరగా మీ హృదయంలో ఉన్న కోపాన్ని తీసివేసుకోండి, త్వరగా మీ హృదయంలో ఉన్న ద్వేషాన్ని తీసివేసుకోండి, త్వరగా మీ హృదయంలో వారికి వ్యతిరేకముగా ఉన్న ఆ క్రోధమును తీసివేసుకోండి, త్వరగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి, వారిని దీవించండి, వారి నిమిత్తం ప్రార్థన చేయండి. లేకపోతే మీరు అప్పగింపబడతారు, మీరు త్రోసివేయబడతారు, ఇంకా మీ వల్ల కాదు బయటికి రావటం. అదే ఈ లోకంలో ఉన్నటువంటి అపాయ స్థితి. ప్రభు మనకు చెప్పాడు, మన ఆత్మను రక్షించుకోవడానికి మనం ఆయనకు అప్పగించుకుందాం.
నిర్ణయము తీసుకోవడం మనదే, తీర్మానం మనదే. ప్రభు మన ముందు పెట్టాడు, మనం ఎంచుకోవాలి. ఇప్పుడు సంపూర్ణమైన స్వాతంత్రములో మనం తేరి చూసి, ఆ నియమములో మనం తేరి చూసి ప్రభుకు అప్పగించుకోవాలండి. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలుకడగా ఉండువాడెవడో వాడు విని మర్చువాడు కాక క్రియను చేయువాడయుండి తన క్రియలో ధన్యుడగును. మనం వాక్యము విని మర్చిపోయి వదిలిపెట్టే వారం కాకుండా, వాక్యము విని దాని ప్రకారముగా గైకొని క్రియ ద్వారా మనం ధన్యులం అవ్వాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఇది స్వాతంత్రమునిచ్చు సంపూర్ణ నియమము. ఈ నియమములోనికి మనం రావాలి. మనం ప్రభు ద్వారా ధన్యులం అవుతాం, బ్లెస్సెడ్. ఇట్టి ధన్యత మనం కలిగి ఉంటే దేవుని పిల్లలంగా జీవిస్తాం, ప్రభు క్షమాపణలో ఉంటాం, మన మీద దేవుని యొక్క ఆధ్వర్యం ఉంటుంది, మనము దేవుని ద్వారా నడిపించబడతాం. ఈ లోకంలో ఆస్తి సంపదలు లేకపోయినా, ఈ లోకంలో మనుషుల యొక్క అండదండ లేకపోయినా, ఈ లోకంలో మన పేరు చెడ్డది అని కొట్టివేసినా కానీ, ఈ లోకంలో మనకెవరు తోడు నీడ లేకపోయినా కానీ, జీవము గల దేవుని పిల్లలగుటకు దేవుడు అధికారం ఇచ్చి 24 గంటలు 24/7 మీ మీద దేవుని దృష్టి ఉంచుతాడు. అదొక అద్భుతం. ఆ అద్భుతమైన స్థితిని, జీవితాన్ని నిర్లక్ష్యం చేసి ఒక్క పూట కూటి కోసం మన శ్రమ, మన కష్టం, మన యాతన, మన తపన ఇవి మంచివి కాదు. దేవుని వాక్యంకు అప్పగించుకొని ఆయన పిల్లలుగా జీవిస్తాం. ప్రభునందు ధన్యులుగా మనం జీవిస్తాం. ఇది కష్టమైనా సరే ప్రభువా నీవు చెప్పావు కాబట్టి ఈ స్థితిలోనే నేను ఉంటా. నష్టమైనా సరే ప్రభువా నీవు చెప్పావు కాబట్టి నువ్వు చెప్పినట్టు నేను చేస్తా అని మనం నిర్ణయం తీసుకొని చేస్తే క్రియలో ధన్యులం అవుతాం. ఆ ధన్యత మనం కలిగి ఉందామండి. ఇది మనం చేద్దాం. నిర్ణయం మీదే, తీర్మానం మీదే. మీరే ఎంచుకోండి, మీరే తీర్మానం చేసుకోండి. ఆ సంపూర్ణమైన స్వాతంత్రం ఇచ్చు సంపూర్ణ నియమములోనికి మీరు వచ్చి మీరు ధన్యులవ్వండి. దేవునికి అప్పగించుకున్నాను, వాక్యానికి అప్పగించుకోండి. ఆయన చెప్పినట్టు మనం చేద్దాం, ధన్యులం అవుదాం.